Welcome to K five T V News. ప్రజా రక్షణ సమితి చైతన్య సభను జయప్రదం చేయాలని PRS వాల్ పోస్టర్ విడుదల. అనంతపుర నగరంలో R&B గెస్ట్ హౌస్లో ప్రజా రక్షణ సమితి చైతన్య సభను జయప్రదం చేయాలని PRS వాల్ పోస్టర్ విడుదల చేయడం జరిగినది. ఈ నెల ఇరవై తొమ్మిది రెండు రెండు వేల ఇరవై నాలుగు ప్రజా చైతన్య సభ జరుగుతున్నది. అందులో భాగంగానే ఈరోజు ఈ పోస్టర్ రిలీజ్కి ముఖ్య అతిథిగా మాజీ జడ్జి కిష్టప్ప, ఎస్సీ జనసంఘం రాష్ట్ర అధ్యక్షులు దాసుగానపల్లి కుల్లాయప్ప, ఎంఆర్పిఎస్ రెండు జిల్లాలు ఇన్ఛార్జ్ సామ్రాట్ మధు, వడ్డెర్ల సంఘం డాక్టర్ కుల్లాయప్ప, వెంకటేష్, రజక సంఘం రాష్ట్ర అధ్యక్షులు కసాపురం ఆంజనేయులు, ఆంధ్రప్రదేశ్ పూసల సంఘం హనుమంతు, బేడా బుడగ జంగం మల్లి అంజీ, ఐఐఎంఎం భాష, సాయి పవన్, ఉపాధ్యాయ టీచర్ ఎర్రిస్వామి మరియు ఒక ఇరవై మంది సభ్యులందరూ కూడా ఈ పోస్టర్ రిలీజ్లో పాల్గొని సభని విజయవంతం చేయాలని ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ ప్రజలందరినీ కోరడం జరిగినది.
ఈరోజు అనంతపురం నగరంలో ఆర్ఎంబి గెస్ట్ హౌస్లో ప్రజా రక్షణ సమితి ఆధ్వర్యంలో ప్రజా చైతన్య సభ వాల్ పోస్టర్లు రిలీజ్ చేయడం జరిగినది. అందుకు ముఖ్య అతిథులుగా మాజీ జడ్జి కిష్టప్ సార్ గారు, మరి అదేవిధంగా ఎస్సీ జనసంఘం దాసగానపల్లి కుల్లాయప్ప గారు, మరి అదేవిధంగా ఎంఆర్పిఎస్ రెండు జిల్లాల ఇన్ఛార్జి మధు గారు, మరి అదేవిధంగా ఐఎంఎంఎం భాషా గారు, మరి అదేవిధంగా పూసల సంఘం ఆంధ్రప్రదేశ్ వారు, మరి అదేవిధంగా బుడగజంగం బేడ బుడగజంగం అంజీ గారు, మల్లి గారు, మరి అదేవిధంగా మా వడ్డర్ల సంఘం తరఫున కుల్లాయప్ప గారు, డాక్టర్ కుల్లాయప్ప గారు, వెంకటేష్ గారు, మరి ఈ ఇక్కడ సాయి పవన్ అన్న గారు, మరి ఆర్పిఎస్ఎస్ PRS అందరూ కలిసి ఇక్కడ పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. అన్ని దళిత సంఘాలను కలుపుకొని వాళ్ళందరూ కూడా దీనికి మద్దతు ప్రకటించినందుకు మరొక్కసారి ప్రజల తరఫున, మీడియా తరఫున, అందరి తరఫున, ప్రజా రక్షణ సమితి తరఫున ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను ముందుగా వాళ్ళందరికీ. మిత్రులారా, ఈరోజు ఈ ఉద్యమాలు చేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందంటే, మనకు స్వతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు దాటిపోతున్నది. మరి ఈ ఈ ఇన్ని సంవత్సరాలు స్వతంత్రం వచ్చినప్పటికీ ఇంకా అణగారిన కులాలు సమస్యలు ఎక్కడ సమస్యలు అక్కడే ఉన్నాయి. వారి వారి సమస్యలను ఒకసారి గుర్తు చేస్తాను కొన్ని కొన్ని అంతే. ఈరోజు రజకులు రాష్ట్ర వ్యాప్తంగా రజక సంఘాల ద్వారాగా రజకులను ఎస్సీలోకి చేర్చాలనే సంకల్పంతో వాళ్ళకు శక్తికి మించి ఉద్యమాలు చేస్తున్నారు. మరి ఆ ఆ ఉద్యమాలను నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాలు కొనసాగుతున్న ఏ రాజకీయ పార్టీ గుర్తించకపోవడము దురదృష్టకరం అని చెప్పి మేము భావిస్తున్నాము. కాబట్టి ఇలాంటి పరిణామం మంచిది కాదు. మరి అదేవిధంగా వడ్డెర్లు ఎస్టీలే చేర్చాలని వాళ్ళు కూడా పోరాటాలు కొనసాగుతున్నాయి. మరి అదేవిధంగా ఈ బోయి కులాల వారు, మరి ఇలాంటి కులాలు చాలా మంది జరుగుతున్నాయి. కాబట్టి వాటన్నిటి మీద కూడా మేము అక్కడ సభలో చర్చిస్తున్నాం. సాగునీటి పైన అన్యాయం జరుగుతుంది. మరి అదేవిధంగా సాగునీటి సమస్యల పైన, మరి అదేవిధంగా ఆంధ్రనివా ప్రాజెక్టు నిర్మాణాలు పూర్తి చేయాలనే దాని మీద, మరి రాయలసీమ పెండింగ్ ప్రాజెక్టుల పైన, మరి రాయలసీమలో అణగారిన కులాలపైన జరుగుతున్న దాడులు, మరి ఇలాంటి సమస్యలన్నిటిపైన కూడా మేము పూర్తిగా ఆ చైతన్య సభ ద్వారాగా మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు తెలియజేస్తున్నాము. మరి అదేవిధంగా వెనకబడిన జాతి కులాలందరినీ కూడా చట్టసభలే పంపించే బాధ్యత ఆ రాజకీయ పార్టీ నాయకత్వం తీసుకోవాలని చెప్పి మేము ఆ పాలకులను కోరుతున్నాము. మేమైతే ఈ పోరాటం అనేది కంటిన్యూగా కొనసాగిస్తాము. ఎందుకంటే మమ్మల్ని గుర్తించకపోతే రాబోయే రోజుల్లో రెండు వేల ఇరవై తొమ్మిదికి తప్పనిసరిగా ఓడించేకైనా సిద్ధపడతాం, గెలిపించేకైనా సిద్ధపడతాం. ఎందుకంటే మా జాతులని మా కులాలని గుర్తించాలని చెప్పి ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. మిగిలిన విషయాలు అక్కడ పెద్దలు కూడా వస్తారు. ఆ చైతన్య సభ ద్వారాగా ప్రజలందరికీ తెలియజేస్తాం.
Thank you.